రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే ఏకైక ఛానల్ KRK Reddy YouTube channel. July 31వ తారీఖున చెన్నై కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం. పచ్చిమిర్చి కిలో 50 నుంచి 60 రూపాయలు. సన్న చిక్కుడు కిలో 30 నుంచి 45 రూపాయలు. బెల్ట్ చిక్కుడు కిలో 25 నుంచి 35 రూపాయలు. గోరుచిక్కుడు కిలో 20 నుంచి 40 రూపాయలు. వైట్ బీన్స్ కిలో 30 నుంచి 50 రూపాయలు. పెన్సిల్ బీన్స్ కిలో 50 నుంచి 70 రూపాయలు. వరి వంకాయ కిలో 10 నుంచి 15 రూపాయలు. ఉజాల వంకాయ కిలో 15 నుంచి 25 రూపాయలు. పాలెం వంకాయ కిలో 20 నుంచి 30 రూపాయలు. చౌ వంకాయ కిలో 10 నుంచి 15 రూపాయలు. లోకల్ క్యారెట్ కిలో 10 నుంచి 20 రూపాయలు. ఊటీ క్యారెట్ కిలో 20 నుంచి 50 రూపాయలు. లోకల్ బీట్ రూట్ కిలో 10 నుంచి 20 రూపాయలు. ఊటీ బీట్ రూట్ కిలో 20 నుంచి 30 రూపాయలు. లోకల్ నూకల్ కిలో 10 నుంచి 20 రూపాయలు. ఊటీ నూకల్ కిలో 20 నుంచి 30 రూపాయలు. బంగాళాదుంప కిలో 15 నుంచి 20 రూపాయలు. కాకరకాయ కిలో 30 నుంచి 40 రూపాయలు. పన్నీరు కాకరకాయ కిలో 30 నుంచి 45 రూపాయలు. సొరకాయ కిలో 20 నుంచి 30 రూపాయలు. బీరకాయ కిలో 20 నుంచి 30 రూపాయలు. పొట్లకాయ కిలో 15 నుంచి 20 రూపాయలు. గుమ్మడికాయ కిలో 5 నుంచి 10 రూపాయలు. బూడిద గుమ్మడికాయ కిలో 5 నుంచి 8 రూపాయలు. బెండకాయ కిలో 30 నుంచి 40 రూపాయలు. మునక్కాయ కిలో 25 నుంచి 35 రూపాయలు. క్యాప్సికం కిలో 30 నుంచి 50 రూపాయలు. స్వీట్ కార్న్ కిలో 20 నుంచి 25 రూపాయలు. కొత్త అల్లం 25 నుంచి 30 రూపాయలు. పాత అల్లం 50 నుంచి 60 రూపాయలు. టెంకాయలు కిలో 30 నుంచి 60 రూపాయలు. పచ్చి శనకాయలు కిలో 50 నుంచి 60 రూపాయలు. జకుని గుమ్మడికాయ కిలో 20 నుంచి 30 రూపాయలు. ఉసిరికాయలు కిలో 100 నుంచి 120 రూపాయలు. దొండకాయ కిలో 20 నుంచి 25 రూపాయలు. వెల్లుల్లి కిలో 140 నుంచి 150 రూపాయలు. ఉల్లిగడ్డలు కిలో 15 నుంచి 18 రూపాయలు. పచ్చబఠాని కిలో 80 నుంచి 110 రూపాయలు. మామిడికాయ కిలో 20 నుంచి 30 రూపాయలు. రెడ్ క్యాబేజీ కిలో 15 నుంచి 25 రూపాయలు. బజ్జిమిరపకాయ కిలో 40 నుంచి 50 రూపాయలు. క్యాబేజీ 65 కిలోల బస్తా 300 నుంచి 550 రూపాయలు. 8 కాలీఫ్లవర్ పీసుల ధర 80 నుంచి 120 రూపాయలు. ముల్లంగి 30 కిలోల బస్తా 300 నుంచి 450 రూపాయలు. కీరదోసకాయ 30 కేజీల బస్తా 750 రూపాయలు. పుదీనా 50 కట్టలు ధర 120 రూపాయలు. హైబ్రిడ్ కొత్తిమీర 50 కట్టలు ధర 50 నుంచి 130 రూపాయలు. టమాటా 15 కిలోల బాక్స్ 400 రూపాయలు. టమాటా చెర్రీ కిలో 60 నుంచి 100 రూపాయలు. అరటి పువ్వు కిలో 12 నుంచి 18 రూపాయలు.
కందగడ్డ కిలో 25 నుంచి 35 రూపాయలు. చామగడ్డ కిలో 30 నుంచి 55 రూపాయలు. అలసంద కాయలు కిలో 35 నుంచి 45 రూపాయలు. బెంగళూరు వంకాయ 25 నుంచి 30 రూపాయలు. అనపకాయ కిలో 20 నుండి 30 రూపాయలు. గెనసుగడ్డలు కిలో 10 నుంచి 15 రూపాయలు. నిమ్మ కిలో 30 నుంచి 50 రూపాయలు. బ్రోకలీ కిలో 50 నుంచి 80 రూపాయలు. బేబీ కార్న్ కిలో 60 నుంచి 80 రూపాయలు. బట్టర్ బీన్స్ గ్రీన్ కిలో 70 నుంచి 90 రూపాయలు. డబుల్ బీన్స్ కిలో 130 నుంచి 150 రూపాయలు. అరటి బోధ కిలో 12 నుంచి 15 రూపాయలు. ప్రతి ఒక్కరూ గమనించగలరు. మీరు పంపించే క్వాలిటీ మరియు గ్రేడింగ్ మీద ధరలు ఆధారపడి ఉంటాయి. ప్రతిరోజు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, హైప్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి. ధన్యవాదాలు.